హాయ్ అండి, welcome back to మన Uppada Weaves. ఈ శారీస్ వచ్చేసి కాంజీవరం ప్యూర్ పట్టులోని ప్లెయిన్లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ శారీ పళ్ళు పట్టు వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే రావడం జరుగుతుందండి. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా ప్లెయిన్గానే వస్తుందండి. బార్డర్ వచ్చేసి బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్ అయితే ఉంటుందండి. ఈ శారీ మార్కెట్లో ప్రైస్ చూసుకున్నట్లయితే 4600 నుంచి 5000 మధ్యలో సేల్ అవుతుందండి. కానీ మనం కేవలం మగ్గం ధరలకే హోల్సేల్లో 3500కి అయితే అందజేస్తున్నామండి. అలాగే ఈ శారీలోని కొన్ని కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. అవి వన్ బై వన్ కూడా మీరు కలర్స్ అయితే చూసేయండి. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. అదర్ స్టేట్స్కి అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తామండి. మీరు ఆర్డర్ చేసిన రోజే శారీ డిస్పాచ్ చేసి ట్రాకింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయవలసి వస్తుందండి. అది కూడా ఫోన్పే, గూగుల్ పే లేకపోతే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా చేయొచ్చండి. ఏదైనా డ్యామేజెస్ కానీ శారీ చేంజ్ వచ్చినా సరే రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. రిటర్న్ లేకపోతే ఎక్స్చేంజ్ కూడా చేస్తామండి. మీరు అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉండించుకోండి.